హాయ్, నమస్తే, నేను మీ శ్రీనివాస్ మాట్లాడుతున్నాను. యాక్చువల్లీ ఏంటంటే ఈరోజు మీకు సింగపురం గ్రామంలో గల హటకేశ్వర స్వామి టెంపుల్ చాలా ప్రసిద్ధిగాంచమైన టెంపుల్. అంత ప్రసిద్ధి చెందిన టెంపుల్ని మీకు ఒక 2 డేస్ ముందే చూపిద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఏంటంటే మనకి ఈ మొంథా తుఫాన్ అనేది ఏదైతే ఉందో దాని కారణంగా షూట్కి వెళ్ళలేని పరిస్థితి అయింది. సో ఈరోజు ఎలాగైనా సరే నా సబ్స్క్రైబర్స్కి కంటెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో వర్షమైనప్పటికీ రెయిన్ కోట్ వేసుకొని వచ్చి మరీ మీకోసం నేను షూట్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే గత 2 డేస్ నుండి మనకి వెదర్ అనేది సపోర్టివిటీ లేదు కదా, దాని గురించి అని చెప్పేసి మీకు లేట్ చేయడం జరిగింది. అలాగే ఇంకో పాయింట్ ఏంటంటే నాకు ఏదైతే యూట్యూబ్ నుండి రెవెన్యూ అనేది ఇంకా మనకు స్టార్ట్ కాలేదు ఫ్రెండ్స్. నా ఛానల్ కొత్త కనుక యూట్యూబ్ నుండి రెవెన్యూ స్టార్ట్ అయితే మీకు రెగ్యులర్గా రోజుకో కొత్త వీడియోని అప్లోడ్ చేస్తాను. అయితే ఇప్పుడు ఏంటంటే నా వర్క్ ఉంది కదా, ఆ వర్క్ని చేసుకుంటూ నా ఖాళీ టైంలో మీకోసమని వర్క్ చేస్తూ మరిన్ని వీడియోస్ చూపించడానికి ట్రై చేస్తున్నాను. Please follow my channel. And మీకు ఏదైనా మన జిల్లాకు సంబంధించి కొత్తగా ఏదైనా సరే ఒక ప్లేస్ అనేది మీకు చూడాలి అని అనిపిస్తే ఏ ప్లేస్ మీకు చూడాలని ఉందో ఆ ప్లేస్ గురించి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. హాయ్, నమస్తే. ఈరోజు నేను మీకు కొత్త వీడియో చూపించబోతున్నాను. అదేంటంటే ఒక చారిత్రక, ఆధ్యాత్మిక, సాంస్కృతిక వారసత్వ స్థలం అన్నమాట. ఇక్కడ మహాశివరాత్రి అయినా, కార్తీక పౌర్ణమి అయినా, లేదా అటువంటి పెద్ద పెద్ద పండుగల్లో స్వామి ఊరేగింపు మరియు వంశధార నదిలో పుణ్యస్నానాలు చేస్తారు. అదే శ్రీ ఉమా హటకేశ్వర స్వామి దేవాలయం, సింగపురం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదైతే ఈ సింగపురంలోని హటకేశ్వర స్వామి ఆలయం గురించి చెప్పామో ఇది యాక్చువల్లీ సింహబలుడు అనే రాజుచే నిర్మించబడింది ఫ్రెండ్స్. ఇది కొండపై వెలసిన అద్భుతమైన శైవ క్షేత్రం అన్నమాట. దీని చరిత్ర సింహపురి రాజధానిగా ఉన్న సింహబలుడి పాలనతో ముడిపడి ఉందన్నమాట. ఈ ఆలయం ఒక కొండ గుహాలయం ఫ్రెండ్స్. ఇది 11వ శతాబ్దంలో నిర్మించబడినట్లుగా స్తంభాలపై ఉన్న శాసనాల ద్వారా మనకు తెలుస్తుంది. అలాగే యాక్చువల్లీ ఏంటంటే ఈ కొండపైన ఉన్న ఆలయం శ్రీకాకుళం పట్టణం నుండి 7 నుండి 11 కిలోమీటర్ల డిస్టెన్స్ మనకు వస్తుంది. ఇది ఈ 11 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న బైరి సింగపురం గ్రామంలోని సింధూర కొండపై ఈ ఆలయం ఉంది ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఇక్కడ ఈ ఆలయం ఉండే కొండ పేరు సింధూర కొండ అనమాట. అలాగే ఇది మనం చెప్పుకునేంత విశిష్టత ఏంటి అంటే ఇది గుహాలయం ఫ్రెండ్స్. అలాగే మనం ఈ స్వామివారి దగ్గరికి చేరుకుంటున్నాం. యాక్చువల్లీ మనకి అక్కడ హైవే రోడ్ నుంచి అక్కడ ముఖద్వారం ఏదైతే ఉందో ఆ ముఖద్వారం నుండి ఒక 100 మీటర్స్ ముందుకు వస్తే ఆ స్వామివారి యొక్క ఎంట్రన్స్ ఏదైతే మొదటి మెట్టు ఉందో ఆ మొదటి మెట్టు నుండి మనకి ఓవరాల్గా ఒక 300 మీటర్స్ వరకు మెట్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఈ మెట్లు అనేవి మొదట్లో చాలా అధ్వానంగా ఉండేవి. దాన్ని వీళ్ళు బాగా డెవలప్మెంట్ చేశారు. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు ఏదైతే మనకి ప్రతి ఏటా పర్వదినాలు వస్తుంటాయో ఆ పర్వదినాల నాడు పూజా కార్యక్రమాలు చక్కగా అంటే వివరంగా విపులంగా ఇక్కడ పూజా అర్చనలు చేస్తుంటారు ఫ్రెండ్స్. అలాగే చూడండి, ఈ వాతావరణం చాలా చక్కగా ఉంది. అదేవిధంగా ఆనందకరంగా కూడా ఉంటుంది, మానసికంగా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మెట్లు ఎక్కేటప్పుడు ఎవరైనా అలసిపోయినా చక్కగా ఇక్కడ కూర్చొని రెస్ట్ తీసుకోవచ్చు. రెస్ట్ తీసుకొని ఎవరైతే వృద్ధులు ఉంటారో ఆ వృద్ధులు, అలాగే చిన్నపిల్లలు వాళ్ళు ఇక్కడ రెస్ట్ తీసుకొని హ్యాపీగా లేచి మళ్ళీ వెళ్ళి దర్శించుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ స్టెప్స్ కూడాను మనకి రెండు విధాలుగా ఉన్నాయి ఫ్రెండ్స్. యాక్చువల్లీ మనకి ఇప్పుడు ఎక్కువగా రద్దీ సమయంలో వచ్చేటప్పుడు కొందరు ఇటువైపు నుంచి వస్తే ఇంకొందరు ఆ ఎగ్జిట్ ఏదైతే ఉందో వాళ్ళు అటువైపు నుండి కూడా దిగటానికి వీళ్ళు మార్గం అనేది ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా మనకి ఏదైతే ఈ మెట్ల మార్గం ఉందో మెట్ల మార్గానికి మధ్యలో ఫ్లాట్గా రోడ్డు అనేది ఏర్పాటు చేశారు వీళ్ళు. ఈ రోడ్డు ఏంటంటే ఎక్కువగా మెట్లు అనేవి ఉంటే ఎక్కేటప్పుడు అలసిపోవటం గట్రా జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఫ్లాట్గా చాలా స్పేస్ని ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ పైన శివాలయంకి దగ్గరలో మంచి మంచి మొక్కలు చూడండి. ఇది రావి చెట్టు ఉంది, అలాగే ఇక్కడ ఉసిరికపత్రి మొక్కలు కూడా ఉన్నాయి. అదేవిధంగా పూల మొక్కలు కూడా ఈ మెట్లకి రెండు వైపులా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అలాగే మనం ఇక్కడికి వచ్చేటప్పుడు వర్షాకాలంలో వస్తే కొంచెం జాగ్రత్తగానే రావాలి ఫ్రెండ్స్. ఎందుకంటే కొండవైపు నుంచి పైనుంచి నీరైతే వస్తుంటుంది. ఆ వచ్చే నీటి వల్ల ఇక్కడ నాచుగా ఏర్పడి కాలు గట్ట జారిపోయే ప్రమాదం కూడా ఉంది. ఎప్పుడు మీరు వర్షాకాలంలో వచ్చినప్పటికీ కాస్త జాగ్రత్తగా వచ్చి స్వామిని దర్శించుకుంటారని కోరుచున్నాం. అలాగే మనం ఈ మెట్లు చూశారు కదా, ఈ మెట్లు ఏవైతే ఉన్నాయో దాన్ని రాయిని తొలగించి దానికి ఆంచి మెట్లు కన్స్ట్రక్షన్ అయితే చేశారు. చూడటానికి చాలా చక్కగా ఉంది ఫ్రెండ్స్. అలాగే ఎప్పుడైనా మనం ఇక్కడ ఎక్కువసేపు ఉండి ఆ సమయాన్ని మనం కాస్త సద్వినియోగం చేసుకోవాలనుకుంటే చక్కగా కూర్చొని మన ఫ్యామిలీతో వచ్చినా ఫ్రెండ్స్తో వచ్చినా మనం ఈ ప్రదేశాన్ని చాలా చక్కగా ఆహ్లాదకరంగా వినియోగించడానికి కూడా మంచి ప్లేస్ని ఉంచారు. అదేవిధంగా మనం ముందుకు వెళ్తే ఇక్కడ ఈ రేక్ షెల్టర్ అనేది వేశారు. ఇది ఎందుకు వేశారంటే ఈ భక్తులు ఎవరైతే వస్తారో వాళ్ళు మధ్యలో వర్షం గట్టా పడితే ఇబ్బంది పడకుండా షెల్టర్ అనేది వేయడం అయితే జరిగింది. ఇది దాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తే భక్తులు కానీ గ్రామస్తులు కానీ ఓవరాల్గా ఈ షెల్టర్ అనేది అక్కడ వరకు మన మొదటి మెట్టు ఏదైతే ఉందో అక్కడ వరకు కూడా వీళ్ళు వేసే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ వర్షాకాలంలో మాత్రం కొండపై నుంచి వచ్చే నీరు వల్ల కాస్త మెట్లు అనేవి నాచుతూ ఉన్నాయి. కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. అలాగే వాతావరణం కూడా చాలా కూల్గా ఉంది. ఇప్పుడైతే వర్షం పడటం వల్ల కూల్గా ఉంది, కాకుంటే నార్మల్ టైంలో కూడా చాలా కూల్గా ఉంటుంది. అదేవిధంగా మనకి ఎగ్జిట్కి సంబంధించి స్టెప్స్ కూడాను కన్స్ట్రక్షన్స్ అనేవి పూర్తిగా జరగడం అయితే అయ్యింది. మనకి ఇటు సైడ్ నుండి అక్కడ వరకు కన్స్ట్రక్షన్స్ జరిగాయి. నెక్స్ట్ మనం పైకి వచ్చేసాం. ఇంచుమించులో మాట్లాడుతూనే కొండపైకి చేరుకున్నాం. ఓం నమః శివాయ. చక్కగా రాజీవ్ ఆర్ట్స్ వారిచే ఇక్కడ సదాశివుని ఫోటో కూడా చాలా చక్కగా పెయింటింగ్ అయితే చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఏదైతే ఉందో ఇది కనిపించటం లేదు కానీ చాలా ఎత్తులో ఉంది ఫ్రెండ్స్. ఎత్తు అంటే సుమారుగా మనకి ఒక 250-300 అడుగుల ఎత్తు కూడా ఉంటుంది. మనం ఆలయం వద్దకు చేరుకున్నాం. యాక్చువల్లీ ఇప్పుడు మనం వచ్చే సమయం అయితే కాస్త అటు ఇటుగా ఇంచుమించుగా 4:15 అవుతుంది. మేము వేగంగా రావటానికి అయితే ప్రయత్నించాం, కానీ వర్షం కారణంగా వేగంగా రాలేకపోయాను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇక్కడ ఎంతమంది భక్తులు వచ్చినప్పటికీ వారికి తగ్గట్టుగా చక్కగా ఏర్పాట్లు అయితే వీళ్ళు చేశారు. ఎందుకంటే భక్తులు ఎక్కువ మంది వస్తే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా క్యూ లైన్ కింద ఏర్పాటు అయితే చేయడం జరిగింది. అదేవిధంగా ధ్వజస్తంభ నిర్మాణం, అలాగే ఆలయం ఏవైతే విగ్రహాలు ఉన్నాయో అవి కూడా చాలా చక్కగా రాతి విగ్రహాలతో పూజలు అనేవి జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ మనం వచ్చేది పూజా సమయం కాదు కనుక ఆలయం అయితే మూసివేయబడి ఉంది. మీరు ఎప్పుడైనా వస్తే సాయంత్రం ఒక 6 దాటితే ఇక్కడ మళ్ళీ అర్చకులు వచ్చి పూజా కార్యక్రమం చేస్తారు. ప్రస్తుతానికి ఇది పూజా సమయం కాదు కనుక ప్రశాంతంగా ఎవరూ లేకుండా ఉంది. అలాగే మనకి ఇక్కడ అష్టోత్తర నామాలతో దీపాలంకరణ కూడా మనం చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మంచినీటి సరఫరా కూడా చాలా చక్కగా చేస్తున్నారు. మంచినీరు కూడా వీళ్ళు ఇస్తున్నారు చక్కగా. చూడండి ఫ్రెండ్స్, ఈ పైన ఉండే వాళ్ళు అంటే భక్తులకి అవసరానికి తాగునీరు కానీ, అదేవిధంగా ఇక్కడ ఏవైతే పూజ మాలిన్యంకి సంబంధించి పువ్వులు కానీ, అలాగే మనం ఏదైతే ఆ అభిషేకానికి తెచ్చే కొబ్బరికాయలు కానీ అవి కానీ ఇవన్నీ వేసుకోవటానికి చక్కగా ఒక పక్కన ఒక చక్కనైన జాగాను కూడా ఏర్పాటు చేసి వీళ్ళు ప్రకృతికి ఎటువంటి హాని లేకుండా ఒక పక్కన వేసుకుంటున్నారు. నెక్స్ట్ ఇవి ఎగ్జిట్. ఇది యాక్చువల్లీ దర్శనం అయిన తర్వాత కొండ దిగి వెళ్ళటానికి ఎగ్జిట్ కూడా వీళ్ళు చక్కగా మెట్ల మార్గం అయితే ఏర్పాటు చేశారు. ఇవి కూడా ఇది రీసెంట్గా కన్స్ట్రక్షన్ అయింది ఫ్రెండ్స్. జనరల్గా ఇది రీసెంట్గా అయింది. ఈ ప్లేస్ ఏదైతే ఉందో ఈ ప్లేస్ని వీళ్ళు కన్స్ట్రక్షన్, ఈ స్టెప్స్ కన్స్ట్రక్షన్ చేయటానికి అయితే చాలా శ్రమతో కూడుకున్న వ్యవహారం ఇది. అయినప్పటికీ వీళ్ళు చాలా చక్కగా ఇక్కడ మెట్లని ఏర్పాటు చేయడం అయితే జరిగింది. చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. అయితే ఇప్పటి వరకు మీకు అన్నీ చెప్పాను, కానీ ఇంకోటి చెప్పాల్సింది మర్చిపోయాను. అదేంటంటే ఇక్కడ ప్రతి సంవత్సరం ప్రతి నెల ప్రత్యేకమైన పర్వదినాల్లో ప్రత్యేకమైన పూజలు అర్చనలు చాలా చక్కగా ఇక్కడ చేస్తారు. అర్చనలు అభిషేకాలు అనేవి తప్పనిసరిగా చేస్తారు. అలాగే ఇక్కడ ఉదయం 6 గంటల నుండి 8 గంటల వరకు వచ్చే భక్తులకు పూజా కార్యక్రమాలతో పాటు అలాగే యాక్చువల్లీ ఏంటంటే పూజా కార్యక్రమాలు అభిషేకాలు రెండు ఇక్కడ చేస్తారు ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా పెద్ద పెద్ద జాతరలు కూడా జరుగుతుంటాయి. ఇక్కడ కొండమ్మ తల్లి జాతర అనేది చాలా పేరుగాంచిన జాతర ఏదైతే ఉందో ఆ కార్యక్రమం అనేది చాలా గ్రాండ్గా చేస్తారు ఫ్రెండ్స్. కొండమ్మ తల్లి యాత్రతో పాటు శివరాత్రి కార్యక్రమాల్లో కూడా చాలా ఎక్కువ మంది భక్తులు ఇక్కడ పాల్గొని ఆయా కార్యక్రమాల్ని ప్రతి సంవత్సరం సక్సెస్ఫుల్గా వాళ్ళు సపోర్ట్ చేస్తుంటారు. శ్రీ హటకేశ్వర స్వామి, అలాగే పార్వతీమాత అమ్మవారు, అలాగే అన్నపూర్ణమ్మ తల్లి అంటే వృద్ధి కొండమ్మ తల్లి, అలాగే కొండమ్మ తల్లి, అలాగే త్రిశూల స్వామివారు నిత్యము పూజలు అందుకుంటున్నారు. అదేవిధంగా మనకి ఇప్పుడు వర్షం అనే ఉద్దేశంతో కొంచెం ఎర్లీగా షూట్ అనేది క్లోజ్ చేస్తున్నాను. చక్కనైన చదునైన జాగాలో ఉండే ఆలయాన్ని ఆలయం అంటారు. ఇది కొండలో పైన ఉంది కనుక ఇది గుహాలయంగా పరిగణించబడుతుంది. ఇది శ్రీకాకుళం జిల్లాలోని సింధూర కొండపై ఉన్న ఏకైక గుహాలయం ఫ్రెండ్స్. ఇది మనకి 11వ శతాబ్దంలో నిర్మించినట్లుగా ఆధారాలు ఉన్నాయన్నమాట.
ఇది చాలా చక్కనైన ఆధ్యాత్మిక కేంద్రం. ఎందుకంటే మనకి కొండపైన చాలా చల్లటి వాతావరణంలో ఆహ్లాదకరంగా ఉంటూ అటు ఆధ్యాత్మిక పరంగా ఇటు మానసిక పరంగా చాలా చక్కనైన శైవ క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది ఫ్రెండ్స్.
చూశారు కదా మరి, యాక్చువల్లీ మనం రెయిన్ కోట్ వేసుకొని చేయటానికి కారణం ఏంటంటే ఆల్రెడీ రెయిన్ అనేది స్టార్ట్ అయిపోయింది. యాక్చువల్లీ ఏంటంటే మొంథా తుఫాన్ వల్ల మనం 2 డేస్ నుండి మీకు కంటెంట్ ఇవ్వలేకపోయాను. బట్ ఈరోజు ఎలాగోలా నా వర్క్ని ఆపి వర్క్కి బ్రేక్ ఇచ్చి మీకు కంటెంట్ ఇద్దామనే ఉద్దేశంతో షూట్ చేయడానికి ఈ మన హటకేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. అలాగే ఇక్కడ రెయిన్ కూడా స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్, చాలా భారీగా వర్షం పడుతుంది. ఈ తుఫాన్ వల్ల చాలా చాలా ఇబ్బందులు అనేవి మనకి ప్రభుత్వం వారు హెచ్చరిస్తున్నారు.
ఓకే ఫ్రెండ్స్, యాక్చువల్లీ ఏంటంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న వారందరికీ thank you very much. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్, మీరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూస్తే నాకు మీరు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. అలాగే నా ఛానల్లో ఇంకొన్ని కొత్త వీడియోస్ అనేవి మీ ముందుకు తీసుకురావడానికి మీరిచ్చే గొప్ప సపోర్టు మీ సబ్స్క్రిప్షన్ ఫ్రెండ్స్. సో మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మరిన్ని కొత్త వీడియోల కోసం నన్ను నిత్యం ఫాలో అవుతున్నాను. Thank you very much.